వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నిషి యువరాజ్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు 6 నెలలు గడువు పెట్టింది. ఈ 6 నెలల్లో నేను మారిపోయానని ఇక నాకు నేను ప్రూవ్ చేసుకునేదాకా అక్క ఎలాగో నమ్మదు. అంతేకాదు చేతిలో చిల్లి గవ్వ కూడా లేదు. ఎందుకంటే అప్పుడు మీనంతో చేతులు కలిపాను కాబట్టి ఇంతకింత త్రిబుల్ డబ్బులు వచ్చేది. ఇప్పుడు అది కూడా లేదు కదా. అంటే అది చేతిలో వదిలేస్తే ఉంది, ఇది మాత్రం వదులుకోలేం కదా. ఏమంటున్నావు నిషి? అవును, మంచివాడివే, మంచివాడిలా నటిస్తూ వెనకాల ఈ దందాను అలాగే నడిపిస్తూ ఉండు. ఎందుకంటే ఈ జనరేషన్లో డబ్బు లేనిది ఏం చేయలేము కదా. ఎలాగో మీ అక్క 6 నెలలు టైం పెట్టింది. ఈ 6 నెలలలో నువ్వు కాస్త ఎవ్వరి కంట కనబడకుండా మేనంతో ఆ దండ నడిపిస్తూనే ఇటు మంచివాడిలా ప్రూవ్ చేసుకో. నువ్వేనా ఈ మాట చెప్పేది? అవును, నేనే మాట చెప్తున్నాను. నాకు తెలియక ముందుకు నువ్వు నన్ను ప్రతి ఒక్కటి చూసుకున్నావు, ఇప్పుడు తెలిసింది. బట్ ఇంట్లో వాళ్ళకు కూడా తెలిసిందనుకో, ఇంట్లో వాళ్ళకి తెలిసినా కూడా చిల్లి గవ్వ కూడా ఇవ్వరు. ఇప్పుడు మన చేతికి ఏ ఆధారం కూడా లేదు కాబట్టి నువ్వు మీనంతో చేతులు కలిపి అలాగే చేస్తూనే కాస్త మనకు చేతోడు వాదోడుగా డబ్బులు వస్తాయి కదా. కాకపోతే జాగ్రత్త యువరాజ్, ఎట్టి పరిస్థితిలో ఆ కేదారికి జగదాత్రికి కంటబడ్డావనుకో, లైఫ్లో మనకు కావలసిన ఆస్తి మనం అనుకున్నది కూడా చేతికి చిల్లి గవ్వ రాకుండా చేస్తారు. అంతేకాదు ఈ 6 నెలలలో కూడా మనం ఆ జగదాత్రిని కేదార్ని కూడా ఏమనకుండా సైలెంట్గా ఉండాలి. ఎందుకంటే మీ అక్క ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి ఉన్న ఆస్తి వాడికి రాసిచ్చిందనుకో, మన చేతికి చిప్ప పట్టుకొని బయటికి వెళ్ళాల్సి వస్తుంది. అందుకనే ఈ ప్లాన్ ప్రకారం నువ్వు వెనకాల నడిపించేది నడిపిస్తూనే ఉండు, అది మాత్రం ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టుకోకు. కానీ ఈ విషయం మన ఇద్దరి మధ్యలో ఉండాలి, మూడో కంటికి కూడా తెలియకూడదు. Nishi, I can't believe me, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నా తెలుసా. నువ్వు ఈ విషయం తెలిస్తే ఏకంగా నాకు విడాకులు ఇచ్చి ఎక్కడి నుంచి ఎలా వెళ్ళిపోతావో, అసలు నువ్వు లేకుంటే నేను బ్రతకగలను అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇంత తొందరగా నా అర్థం చేసుకుంటావా అనుకోలేదు. తప్పుద్దా? ఎందుకంటే చేతిలో చిల్లి గవ్వలేదు కాబట్టి ఎట్టి పరిస్థితిలో ఇప్పుడు కాంప్రమైజ్ కాక తప్పదు. ఈ ఆస్తి రావాలంటే ఖచ్చితంగా మనం ఇది చేయాల్సిందే. వెళ్ళిపోతా, కానీ ఈ ఆస్తిని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి నిషి వెంటనే యువరాజ్కి సపోర్ట్ చేసి ఉంటుంది.
ఇక మరోవైపు జగదాత్రి కేదార్ ఇద్దరు కలిసి ఇక కేసు పని మీద బయటికి వస్తారు కదా. అదే సమయానికి శ్రీవల్లి వెంటనే అనాథాశ్రమం నుంచి బయటికి పంపించిన తర్వాత శ్రీవల్లి అటు ఇటు ఏడ్చుకుంటూ చుట్టుపక్కల చూస్తూ బాధతో వెళ్తూ ఉంటుంది. అమ్మ, నన్ను కని వేసావు కానీ అసలు నాకంటూ ఎవరు లేరా, నన్ను ఎందుకమ్మా ఇలా బ్రతికించావు, ఆ రోజే చంపేస్తే సరిపోయేది కదా అని చెప్పేసి శ్రీవల్లి సుహాసిని ఫోటో పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఒక దగ్గర చోటు కూర్చుంటుంది. ఇక అదే సమయానికి ఇద్దరు రౌడీలు అటు పక్కన వెళ్తుండగా, అరే ఫిగర్ చాలా బాగుందిరా, చూస్తుంటే పిటపిటలాడుతుందిరా, ఎంతో అంతో ఇచ్చి ఆ ఫిగర్ని తీసుకెళ్తే సరిపోతుంది అని చెప్పేసి వెంటనే ఆ రౌడీలు శ్రీవల్లి దగ్గరికి వెళ్తారు. ఏంటి పాప, ఆకలి వస్తుందా? తోడుగా ఎవ్వరు లేనట్టున్నారే, నాతో పాటుకు వస్తావా? ఈ డబ్బులు నీకు ఇస్తాను. ఏయ్, ఏం మాట్లాడుతున్నారా? నేను అలాంటి దాన్ని కాదు, అందరూ ఇలాగే మాట్లాడతారు, కావలసిన డబ్బు కదా, నువ్వు నాతో పాటుగా రా పాప అని చెప్పేసి చేయి పట్టుకుంటుంది. అప్పుడు వెంటనే శ్రీవల్లి రౌడీ చెంప పగల కొడుతుంది. ఒసేయ్, నువ్వు నా చెంప పగల కొడతావా? అరే దీన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు అని చెప్పేసి తన దగ్గరున్న బ్యాగు విసిరి కొట్టి శ్రీవల్లిని లాకెళ్తుండగా శ్రీవల్లి వెంటనే రౌడీని తోసేసి అక్కడి నుంచి పారిపోతుంది. ఈలోపు జగదాత్రి కేదార్ యువరాజ్ గురించి ఇంట్లో వాళ్ళకు తెలిసిపోయింది. 6 నెలల గడువు ఇచ్చిన తర్వాత యువరాజ్ మారినట్టుగా మార్పు వస్తుందా దాత్రి? నువ్వనుకుంటున్నావు. యువరాజ్ ఎట్టి పరిస్థితుల్లో మారడు, మారినట్టు నాటకం చేస్తారు. ఆల్రెడీ నిషికి తెలిసింది కాబట్టి నిషి కూడా సపోర్ట్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు వదిన 6 నెలల దాకా ఆఫీస్కి ఇంట్లో ఏ మాత్రం స్థానం లేదని చెప్పింది కదా, చేతిలో చిల్లి గవ్వ లేదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నిషి యువరాజ్కే సపోర్ట్ చేస్తుంది. ఏం మాట్లాడుతున్నావు దాత్రి? అవును కేదార్, నాకు తెలిసి మాత్రం ముందు అక్క అదే వదిన ముంగట తను మొత్తానికి ఈ దంద వదిలిపెట్టినట్టు నాటకం ఆడుతూ వెనకాల మీనంతోని చేతులు కలిపి తను చేసే పని ఖచ్చితంగా చేస్తా. ఎవరికంట కనబడకుండా మూడో వ్యక్తికి తెలియకుండా మీనని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టుకోడు. మేనన్ని వదిలిపెట్టుకున్నా కూడా మీనన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో యువరాజ్ని వదిలిపెట్టడు. ఎందుకంటే ఆ భయానికైనా యువరాజ్ మూడో కంటికి తెలియకుండా ఎలాగో ఆ దందా నడిపిస్తూనే ఉంటాడు.
మరి అక్కను నమ్మిస్తున్నాడు కదా, నమ్మిస్తాడు. కానీ ఆ నమ్మకంలో 6 నెలలు టైం ఇచ్చింది కదా, ఈ టైంలో ఏదో ఒక రోజు వదిన కంట కనబడదా చూద్దాం ఏం జరుగుతుందో. ఇక ఎందుకంటే ఈ 6 నెలల్లో యువరాజ్ ఎలా నిరూపించుకుంటాడో కూడా అది కూడా బయటపడుతుంది అనే విధంగా అనేసరికి సడన్గా కేదార్ కార్ బ్రేక్ ఒక్కసారి వేస్తాడు. ఏమైంది కేదార్, ఇక ఒకసారి దిగు అని చెప్పేసి ఇద్దరు కలిసి దిగేస్తారు. అప్పుడు వెంటనే కేదార్ ఎవరో అమ్మాయి బట్టల్లాగా ఉన్నాయి చూస్తుంటే ఆకతాయి రౌడీలు అమ్మాయిని ఇబ్బంది పెట్టినట్టున్నారు అని చెప్పేసి
దాత్రి అంటుంది. చుట్టూ చూస్తూ ఉంటుంది. ఈలోపు సుహాసిని ఫోటో అక్కడ ఉంటుంది. దాత్రి ఏంటని చెప్పేసి ఫోటో తిప్పి చూసేసరికి సుహాసిని ఫోటో. ఆ ఫోటో చూసి ఒక్కసారిగా దాత్రి షాక్ అయిపోతుంది. వెంటనే కేదార్ అని చెప్పేసి పిలుస్తుంది. ఏంటి దాత్రి, ఏదైనా క్లూ దొరికిందా? మీ అమ్మ ఫోటో ఇక్కడ ఉండడం ఏంటి అని చెప్పేసి ఒక్కసారి షాక్ అయిపోతుంది.
మా అమ్మ ఫోటో ఇక్కడే ఉండడం ఏంటి దాత్రి, అంటే నేను తేల్చుకోవాల్సిన గతం ఇంకా ఉందా అని చెప్పేసి కేదార్ షాక్ అయిపోతాడు. ఈ ఫోటో ఎవరి దగ్గర ఉందో వాళ్లకు ఖచ్చితంగా ఆంటీ గురించి తెలిసి ఉంటుంది కేదార్ అని చెప్పేసి దాత్రి అంటుంది. అటాక్ జరిగిందంటే మీ అమ్మ కావాల్సిన ఇక వ్యక్తుల మీద అటాక్ జరిగినట్టుంది, వెంటనే వాళ్ళని కార్ ఇక కాపాడదాం పదా అని చెప్పేసి కేదార్ ఒకవైపు, జగదాత్రి ఒకవైపు వెళ్తారు. ఈలోపు అలా బయటికి వెళ్దామని చెప్పేసి కీర్తి పాపను తీసుకొని కౌశికి వస్తుంది. ఇక ఇక్కడ శ్రీవల్లి మాత్రం కారు పక్కన అలా దాచుకొని ఉంటుంది. భయంతో చాలా వణుకుతుండగా ఈలోపు కీర్తి పాప కారు ఆపమని అంటుంది. అదే సమయానికి ఇక రౌడీలు అటు ఇటు శ్రీవల్లి కోసం చూస్తూ ఉంటారు. అరే ఇది ఇక్కడ ఉన్నదిరా, ఎలాగైనా దాన్ని పట్టుకోవాలరా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఈలోపు ఇక మరోవైపు కీర్తి పాప కారు ఆపిన తర్వాత కౌశికి అక్కడి నుంచి దిగుతుంది. ఇక ఒక్కసారిగా వెనుక నుంచి వెళ్ళి కౌశికి ఎవరు అని చెప్పేసి అనేసరికి శ్రీవల్లి చూసి ఉలిక్కి పడుతుంది. ఇక నువ్వా అంటుండగా అవునండి, రౌడీలు నా ఎంబడి పడుతున్నారు, ప్లీజ్ నన్ను కాపాడండి అని చెప్పేసి అంటుంది. అవునా, సరే నువ్వు నాతో పాటుగా రా అని చెప్పేసి వెంటనే కౌశికి శ్రీవల్లిని తీసుకొని వస్తూ ఉంటుంది. ఈలోపు జగదాత్రి కేదార్కి మాత్రం ఇక శ్రీవల్లి కనిపించదు. ఆ ఫోటో తాలూకు ఎవరని చెప్పేసి చుట్టుపక్కల చూస్తూ ఉంటారు. ఈలోపు రౌడీలు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కౌశికి శ్రీవల్లిని తీసుకొని ఇంటికి వస్తుంది. ఇక జగదాత్రి కేదార్ కూడా ఆ అమ్మాయి గురించి ఎవరు అసలు తెలియలేదు కదా అని చెప్పేసి ఇంటికి వస్తారు. ఈలోపు శ్రీవల్లి ఇక ఇంట్లో అడుగు పెడుతుంది. మరి ఏం జరగబోతుందో.